హలో అండి, welcome to jyothisworld. ఈరోజు మనం ద్రాక్ష మొక్కను ఒకసారి చూడండి. ఇది మనకి 1 ఇయర్ ప్లాంట్. చిన్న మొక్క ఉన్నప్పుడు తెచ్చినుండే మనము. ఇట్లా చిన్న మొక్క ఉన్నప్పుడు తెచ్చినుండే. ఇది సీడ్ నుంచి పెట్టినాం మనము. ఇదేమో నర్సరీ నుంచి తెచ్చినాము. మొక్క అయితే చాలా బాగానే పెరుగుతుంది. కాకపోతే ఇప్పుడు చలికి అంతా మొక్క అంతా ఇట్లా ఎండిపోయి ఆకులన్నీ ఇట్లా అయిపోతున్నాయి. దీనికి మంచిగా ఫెర్టిలైజర్స్ ఇస్తే మంచిగా పెరుగుతుంది కదా, అందుకని మట్టి కూడా ఒకసారి ఇట్లా ఎండిపోయినట్టు అయిపోయింది. ఇంకా ఈ విధంగా ఉంది. దీనికి ఒకసారి అయితే ఇట్లా మనం మట్టిని మంచిగా వేసుకొని దీనికి కొన్ని ఫెర్టిలైజర్స్ అయితే ఇద్దాము. అప్పుడు మంచిగా చిగుళ్ళు వచ్చి పూత కూడా వస్తుందేమో చూద్దాము. ఈ ఆకులన్నీ కూడా ఇట్లా అయిపోతున్నాయి చూడండి. సరేనా? ఇట్లా పండ్ల మొక్కలకి ఎప్పుడైనా సరే పండ్లు రాకపోయినా సరే మొక్క ఇట్లా నిర్జీవంగా తయారైనప్పుడు ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియో. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు దీన్ని నేను స్టెప్ బై స్టెప్గా ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తాను. చూడండి, ఈ మట్టి అంతా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఇట్లా కలువలతో అయితే లూజ్ చేద్దాం. ఫస్ట్ అయితే వేళ్ళన్నీ మంచిగా నిండిపోయినాయి, కానీ ఈ మొక్క కావాల్సిన బలం అందుతలేదు, అందుకే మనకి ఇట్లా అవుతుంది. మనము 1 ఇయర్కి ఒకసారి మొక్కలకి మనం రీపాటింగ్ చేసుకోవాలి. ఇది కంటైనర్ పెద్దగానే ఉంది కాబట్టి కాయలు రానప్పుడైనా సరే మనకి ఒకసారి పండ్లుది ఆ చెట్టు నుంచి తెంపుకున్నాక మళ్ళీ ఆ మొక్క కావాల్సిన బలాన్ని ఇట్లా మొక్కలన్నీ ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకైతే తెలుస్తుంది. చూడండి, మట్టిని అయితే మొత్తం వేళ్ళు అయితే గట్టిగా ఉన్నాయి కదా, మనం వాటిని ఏం డిస్టర్బ్ చేయకుండా ఇట్లా మట్టిని అంతా అయితే లూజ్ చేసుకుందాం ఫస్ట్. తర్వాత ఇది ఏ విధంగా వస్తుంది అనేది స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తాను. వేరే మొక్కలకి ఈ విధంగానే వేసుకుని ఉండే. ఒకసారి ఈ మొక్కలకి ఏంటంటే కాయలు అయిపోయిన తర్వాత మొక్కకు మొత్తం ఎప్పుడైనా సరే మట్టిని ఈ విధంగా వేసుకొని కావాల్సిన బలాన్ని అందించి మనం మొక్కను ప్రూనింగ్ చేసుకుంటే మంచి కాయలు అయితే వస్తాయి. మరి దీనికి ఏ విధంగా వస్తాయి అనేది చూద్దాం. చూడండి, వేళ్ళు అయితే చాలా గట్టిగా ఇంత బాగా వచ్చినాయి. మట్టి బిగుసుకపోయింది దీనికి. ఇప్పుడు ఈ ఆకులన్నీ తీసేద్దాం.
ఇందులోనే వేసేద్దాం. ఇదంతా కూడా కంపోస్ట్గా మారుతుంది. ఈ మొక్కను ఒకసారి చూడండి, ఇట్లా ఉంది కదా. ఈ గనుపు దగ్గరికి కట్ చేసేద్దాము. కొత్త మొక్కలు కూడా నాటుకుంటాయి, ఇవన్నీ కూడా చిగుళ్ళు వస్తాయి. ఇక్కడికి చాలా గట్టిగా ఉంది. మనకు ఒక చేతితోటి ఫోన్ ఉంది కదా, మొత్తానికైతే వచ్చింది. దీన్ని అయితే తీసేసి మనం కొమ్మలుగా నాటుకుందాము. ఇట్లా మొక్కని కొంచెం ప్రూనింగ్ చేసుకుందాం మనం. ఈ ఎండిపోయినవి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసి చిగుళ్ళు వస్తాయేమో. స్టెమ్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది. చూడండి, ఇదంతా కూడా ఎట్లా అయిపోయింది చెట్టు అంతా. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి ఇవి. చేతితోటి తీస్తాను నేను. చూడండి, ఇవి కూడా, ఇదంతా కూడా మనం కొమ్మలు మళ్ళీ నాటుకుందాం. చూడండి, ఇక్కడ ఇక్కడ ఇవన్నీ అయితే తీసేసిన. ఇవి మనకి సీజర్తో కంటే కూడా చేతితోటి ఇరగొడితేనే మంచిగా వస్తున్నాయి. చూసారు కదా, ఇక్కడ ఇదంతా ఇట్లా అయింది కదా. ఇవన్నీ కూడా ఏం పడేయొద్దండి. చూడండి, ఇట్లా అన్ని స్టెమ్ మొక్కను మొత్తం ప్రూనింగ్ చేసేసిన. ఇప్పుడు దీనికి కావాల్సిన ఫెర్టిలైజర్స్ ఇద్దాం. మట్టిని అంతా ఇట్లా లూజ్ చేసినాం కదా, ఈ మట్టికి కొంచెం ఈ వాటర్ అయితే ఇద్దాం. చూస్తే ఇవి బియ్యం కడిగిన వాటర్ కదా, ఇవి మొక్క కుండీలంతా పోస్తే ఆ మట్టి అనేది కొంచెం లూజ్గా అవుతుంది అనమాట. రైస్ కడిగిన వాటర్ అయినా సరే, లేకపోతే నార్మల్ వాటర్లో కొంచెం పచ్చిపాలైనా ఒక చెంచాడన్ని వేసుకుంటే మొక్కకి మంచిగా వేరు వ్యవస్థకి చాలా బాగుంటుంది. మొక్క చిగుళ్ళు రావడానికి బాగా తోడ్పడుతుంది.
చూడండి, ఇప్పుడు ఇదంతా ఇట్లా వాటరింగ్ చేస్తున్నా. మరీ కిందికి కారిపోయేటట్టు కాకుండా కొంచెం సేపు ఇట్లా వేసేసి ఒక రోజంతా వదిలేసినా సరే, లేకపోతే మనం ఒక 2-3 గంటలు ఈ వాటరింగ్ చేసి ఈ మొక్కని ఇట్లా వదిలేసేసేయాలి. కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది. చూడండి, ఇవన్నీ కూడా ఇట్లా చేసిన. దీనికి ఇంకా ఇది దాల్చిన చెక్క పౌడర్, ఇది కొద్దిగా వేసుకుందాం మనము. ఏంటంటే ఇది మంచిగా ఇప్పుడు ఏమైనా రూట్స్ మనం అంతా తవ్వినాం కదా, ఏమైనా డిస్టర్బ్ అయినా కానీ మంచిగా ఉంటుంది. ఇంకా ఈ మట్టిలో ఏమన్నా పురుగులు అలాంటివి ఉన్నా కానీ దానికి నా రూటింగ్ హార్మోన్ లాగా ఏమన్నా చిగుళ్ళు కొత్తవి రావడానికి అవకాశం ఉంటుంది. చీడపీడలు ఏమి ఇట్లా కాకుండా మొక్కకి హెల్ప్ అవుతుంది. దీంతో పాటు కొద్దిగా పసుపు కూడా వేసుకోండి ఇట్లా మట్టిలో. ఇవన్నీ కూడా ఏంటంటే మనము మొక్క పెరగడానికి అవకాశం ఉంటుంది అన్నమాట చాలా బాగా. అట్లా వేసుకున్నాక ఇట్లా మన గార్డెన్లో పసుపు మొక్కలు కానీ, ఇట్లా బంతి మొక్కలే కానీ, కట్టెలతో సహా అన్నీ కూడా మనం ఏవి పడేయద్దు. ఇంకా చెట్టు తీసేసిన నేను పువ్వులు అయిపోయినాక చూడండి ఇట్లా చెట్టు తీసేసిన. అవన్నీ కూడా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి నేను మట్టిలో అన్నిట్లో కంపోస్ట్ లాగా వాడుకుంటాను. మనకి వేరుకి ఉంటాయి కదా నెమటోడ్స్, అలాంటివి ఏవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు నేనైతే అందులో నుంచి ఇంకా ఈ ఆకులు అయితే తీసుకున్నాను. ఇవి ఆ మట్టిలో కుండీలో వేసుకుంటాను ఇప్పుడు. చూడండి, ఇవన్నీ కూడా ఇట్లా వేసేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా కంపోస్ట్ అయిపోతుంది. మొక్కలు ఊరికేనే ఈజీగా పెరిగాయండి. కొంచెం తీసుకోవాలి, కేరింగ్ తీసుకుంటేనే అవి మనకు మంచి ఫ్రూటింగ్ ఇస్తాయి. కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లో వాటితోటి ఇట్లా చేసుకోవాలంటే కొంచెం శ్రమ అనుకోకుండా ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా. దీని తర్వాత చూసారా, ఇవన్నీ ఆనియన్ పీల్స్, ఫ్రూట్ పీల్స్ ఇవన్నీ కూడా అందులోనే వేసుకుంటాను. చూడండి, ఇలా కొన్ని పిడకలు కూడా ఉంటే వేసుకోండి. ఎరువు బాగా మాగింది ఉంటే మంచిగా, పచ్చిది వేయకండి. ఇవన్నీ కొన్ని బొగ్గులు.
కొంచెం ఇది కూడా బూడిద కూడా ఉంటే ఇట్లా వేసేయండి. ఇదంతా ఏమవుతుందంటే ఒక పెంట కుప్పలాగా మారి, ఒకటి మీరు గమనిస్తే ఇదంతా ఏంది ఇట్లా ఏది దొరికితే అది వేసేస్తుంది అనుకోకండి. మనము ఊళ్ళల్లో పెంట కుప్ప మీద పెరిగే చెట్లు ఎంత హెల్దీగా పెరుగుతాయంటే ఇట్లా చాలా హెల్దీగా పెరుగుతాయి. మనం చేను నాటిన మొక్కల కంటే కూడా ఇట్లా మనం ఇట్లా ఊరికే అట్లా పెంట కుప్పలు వేసేసిన ఈజీగా పెరుగుతాయి. ఇదంతా కూడా ఇప్పుడు మనకు ఒక పెంట కుప్పలాగా మారుతుంది. ఊర్లల్లో పొయ్యిలెక్కిన బూడిది, ఇట్లా ఊడ్చినది చెత్త, మనం వండుకున్న కూరగాయలు ఇవన్నీ ఇట్లా వేసినప్పుడే ఇంటి చుట్టుపక్కల ఉండే చెట్లు అయితే మనం పొలంలో వేసిన కాటికంటే వాటికి ఎక్కువ పంట అనేది వస్తుంది. మన కూరగాయలు కానీ టమాటాలు కానీ ఇవన్నీ అదే పద్ధతి అన్నమాట. చూడండి, ఇది చిగుళ్ళు వచ్చినాక పండ్లు వచ్చినాక నేను మళ్ళీ చూపిస్తే ఎట్లా వస్తుంది అనేది. మనం ఏంటంటే ఇదంతా కవర్ కానికి కొంచెం మట్టి వేద్దాం. ఎందుకంటే ఇదంతా ఇట్లా ఉంటే పిల్లులు దోడడం అవన్నీ కూడా జరుగుతుంది కాబట్టి ఇదంతా మట్టితోటి కవర్ చేద్దాము. మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత 20 రోజుల తర్వాత ఈ చిగుళ్ళు వచ్చేటప్పుడు చూపిస్తాను. తర్వాత మెల్లగా క్రాప్ రావడానికి మనకి ఇంకా 2 నెలల టైం అయినా పడుతుంది. ఇవంతా చూసిర్రు కదా ఎంత ఎండిపోయింది ఈ మొక్క, జర పట్టించుకోలేదు, వేరే కూరగాయల మీద ఇంట్రెస్ట్ పోయి ఇది జర పట్టించుకోనందుకు ఇట్లా అయింది. ఇదంతా మట్టితోటి కవర్ చేస్తాను ఆ టబ్బు మొత్తము. ఇంకా మనకి ఈ కట్ చేసిన దగ్గర కూడా ఇట్లా కొంచెము దాల్చిన చెక్క పౌడరు పెట్టేసేయండి. ఇట్లా అన్నీ గమనించుకుంటూ చేసుకుంటూ వీటికి కేర్ చేసుకుంటే నువ్వు నన్ను చూసుకో నేను నిన్ను చూసుకుంటా అన్నట్టు ఈ ఫ్రూటింగ్ అయితే వస్తుంది. చూసారు కదా ఈ వీడియో అయితే ఇట్లా మొత్తానికి ఈ విధంగా గార్డెనింగ్ అయితే నేను చేస్తున్నాను. మళ్ళీ ఈ చిగుళ్ళు వచ్చి ఇదంతా ఏ విధంగా పెరుగుతుంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇదంతా కూడా మట్టితోటి కవర్ చేస్తాను. మనకి ఒక చేయితోటి ఫోన్ తోటి ఇదంతా వేయడం కష్టంగా ఉంది. సరేనా, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మట్టి అయితే ఇట్లా మొత్తం వేసేసిన, చెట్టుకైతే ఒక్క ఆకు కూడా లేదు. ఇంక ఇది ఎట్లా చిగురు వస్తుంది అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు కట్ చేసిన ఈ కొమ్మలన్నీ మనం ఈ చిన్న కంటైనర్లో పెట్టేద్దాము. చిగుళ్ళు వస్తే మళ్ళీ ఇంకో దగ్గర నాటుకోవచ్చు. ఈ ఆకులైతే తీసేద్దాం ఇప్పుడు వీటికి. ఈ ఆకులతో నాటుకోవద్దు కాబట్టి నేను ఈ ఆకులన్నీ తీసి చూపిస్తాను. ఈ మట్టిలో అయితే ఒకసారి విత్తనాలు వేసి పెట్టినా మట్టి అంతా లూజ్గానే ఉంది. ఇలా మనము మర్వంవి సీడ్స్ వేసినట్టున్నాము, చిన్న చిన్నగా వస్తున్నాయి. మరి చూడాలి అవి, మరి అది ఉండనిలే అట్లా అని, మరి మరువమో ఏందో తెలియదు కానీ సరే ఇందులో అయితే పెట్టేద్దాం. ఇప్పుడు మనకు కంటైనర్ కాలేదు కదా.
కొన్నిసార్లు ఇట్లా కూడా అవుతుంది, మొక్కలు మర్చిపోతుంటాం మనం. చూడండి, ఇంకా ఇలా మనం ప్రతి కొమ్మ ఇట్లా ముంచండి. కొద్దిగా ఈ మట్టిలో కూడా వేసేయండి. ఇట్లా చాలా బాగా వస్తాయి వేళ్ళు ఇట్లా. ఇది అంతే. ఎక్కువ ఆకులు కూడా ఉంచలేదు చూడండి వీటికి. ఇదిగో ఇది కూడా పండిపోయింది, అవసరం లేదు. ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు గార్డెనింగ్, మంచిగా వస్తాయి ఇవన్నీ కూడా. బాగా ముదిరినాయి కదా. ఇంకా ఈ ద్రాక్ష దానికి ఏంటంటే మనం ఇట్లా కుండీలలో కంటే కింద మంచిగా ప్లేస్ ఉంటాయి, కింద పెట్టుకురనుకో మస్తు కాయలు వస్తాయి. అంతే. ఇలా ఇన్ని మనం 5 పెట్టినాం కదా, 5 ఇట్లా మనకు 1 2 3 వచ్చినా చాలు, అన్నీ వచ్చినా వస్తాయి. ఇంకేంటంటే ఇంకొకసారి అట్లా కూడా అవుతుంది, చెప్పలేము కదా. ఇదంతా కూడా కోకోపీట్ పౌడర్. ఈ చలికైతే వస్తాయని నాకు అనిపిస్తుంది. ఎండాకాలం కష్టమే, వర్షాకాలం అయితే నీరు ఎక్కువైతే ఆ మొక్కకి ఇట్లా ఫంగస్ లాగా వస్తుంది. ఈ చలికి చాలా బాగా పెరుగుతాయి. మనం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఆ చెట్టుకి ఎంత చిగురు వస్తుంది, దీనికి ఎంత వేళ్ళు వస్తాయి అనేది చూద్దాము. కొంచెం వాటర్ చల్లుకుంటే సరిపోతుంది. ఇది ఒక మనకి ఎండ తగలకుండా నీడలో ఉండేటట్టు చెట్లల్లో పెట్టుకుందాం. ఇట్లా చల్లుకో, ఇట్లా చెట్టు దగ్గర పెట్టేస్తున్నా. చూడండి, ఆల్రెడీ మనం అట్లా నాటుకున్నాం. ఇంకా ఇది ఏమంటారు, మల్బరీ చెట్టుకి చిగుళ్ళు వస్తున్నాయి. ఏంటంటే ఎండ తగలకుండా ఇట్లా కొమ్మల మధ్యలో ఉండేసేయాలి. దీంట్లో టమాటా కూడా ఉంది, ఇవి కూడా ఉన్నాయి, మన ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. సరేనా, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చూడండి, అట్లా నింపిన తర్వాత మనము మట్టినంతా అట్లా కంపోస్ట్తో తయారు చేసుకున్న తర్వాత నేను మళ్ళీ దానిపైన కొంచెము ఆనియన్ పీల్స్ కిచెన్ వేస్ట్ నుంచి వచ్చినాయి మధ్య మధ్యలో పెట్టుకుంటే ఇట్లా మట్టి, కొత్త మట్టిని అయితే కవర్ చేసిన. మట్టి కూడా తక్కువ ఉండే కదా, మట్టి కూడా నింపినాక మనకు 15 రోజుల తర్వాత ఇట్లా మంచిగా ఈ తీగకి చిగుళ్ళు రావడం మొదలైనవి. కిందికించి కూడా చాలా బాగా వస్తుంది ప్రతి కొమ్మకు కూడా. చూడండి, రిజల్ట్ ఈ విధంగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా మీ మొక్క ఎండిపోతుంది, ఆకులు అన్నీ ఇదైపోయి మొక్క పాడైపోతుంది అన్న దశలో మనం కిచెన్ వేస్ట్లో పడేసే వాటితోటే అయినా కానీ ఇంత బాగా మొక్కని హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా మనకి దీనికి పూత అది వస్తుందా, మరి ఇంకా ఈ మొక్కనే ఎక్కువ పెరుగుతుందా అనేది ముందు ముందు వీడియోలో చూద్దాము. ఉంటాను మరి. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటుంది jyothisworld. Happy gardening.